కర్నూలు జిల్లా గూడూరులో TDPఆధ్వర్యంలో భారీగా ముస్లిం మైనార్టీల సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్ పాల్గొని రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీని భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. షరీఫ్ రాష్ట్రంలో వైసీపీకి వ్యతిరేకంగా ఎదురుగాలులు వీస్తున్నాయని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన మిత్రపక్షం 130 సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయని షరీఫ్ ఈ సందర్భంగా తెలిపారు.
కంప్యూటర్లు మంచివని చెప్పారు. కంప్యూటర్లు తీసుకెళ్ళి మన పిల్లలు డాలర్లు సంపాదిస్తున్నారు. ఆలోచించి
इससे एक फेंका करता शैतान का असरात नहीं। साथ आप लोग पढ़ के नहीं पढ़ते सूरत में मैं शुरू पढ़ता हूँ। औज़ु बिल्लाहि मिनश।
దుర్మార్గులు, దొంగలు, దొంగలు అందరూ పోయి ఆమె చుట్టూ నిలబడి ఎన్నెన్నో మాటలంటే కూడా అవన్నీ మనసులో. ఈరోజు రాజధాని మనకి ఏకైక రాజధానిలో మనము నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని నీతికి నిజాయితీ నిదర్శనమైన దళిత నాయకుడు. ఈయనకి ముఖ్యమంత్రి పదవి వచ్చింటే ఢిల్లీ నుంచి చూడి కొట్టాడు, ఎంక్వైరీ ఏముంది, ఏ కథ అనేది.
ఆదర్శ మండలంగా తెచ్చిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరియు అదే బెనగల్ మండలానికి గురుకుల పాఠశాల తెచ్చిన ఘనత శ్రీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారే. మరియు మా గ్రామానికి, నాది గొల్లదురి గ్రామం, మా గ్రామం బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్ళ కుటుంబాలకు 500 పట్టాలు ఖాళీ స్థలాలు ఇచ్చిన ఘనత శ్రీ స్వర్గీయ ఎన్టీ రామారావు. అప్పటి మా శాసనసభ్యులు శ్రీ ఎం శ్రీరాములు గారి ఎమ్మెల్యే చేతుల మీదుగా పట్టాలు పంపడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారు ఒక బలమైన నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే 2024లో సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా ఈ కోడుమూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి కోసం మనము అందరం కలిసి మా జనసేన పార్టీ ముస్లిం సోదరులు మరియు తెలుగుదేశం పార్టీ ముస్లిం సోదరులు కలిసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని నేను ఆశిస్తున్నాను.
మరి ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు గతంలో ముస్లిమ్స్ అభివృద్ధి కొరకు ఒక సచార కమిటీ విధానాలు, అంటే గతంలో 2006లో ఒక 72 సచార కమిటీ విధానాలు అప్పట్లో ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి. కానీ ఇప్పటిదాకా ఒక 43 సచార కమిటీ విధానాలు, అంటే ఈ గత ప్రభుత్వంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు రంజాన్ తోఫా, దుల్హాన్ పథకం అనే అప్పుడు ముస్లిం సోదరులకి ఏర్పాటు చేశారు. సో ఆ విధంగా మనం రాబోయే రోజుల్లో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో కలిసి ఇక్కడ కోడుమూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి కోసం మనం కష్టపడి ఆ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించే దిశగా మనమందరము కలిసి పనిచేస్తారని నేను ఆశిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ముస్లిం సోదరుల వక్ఫ్ బోర్డు ఆస్తులు అంటే ఈ మాట నేను ఒక దళిత సోదరుడిగా చెప్తున్నా. ముస్లిం సోదరులు చాలా వెనుకబడిన సోదరులు. అంటే వీళ్ళు ఆల్మోస్ట్ ఒక టీ షాప్ కానీ, చికెన్ షాప్ కానీ, తర్వాత పంచర్ షాప్ కానీ వాళ్ళ స్వయం ఉపాధితో వాళ్ళు ఎదుగుతుండే ముస్లిం సోదరులు. సో ఈ ప్రభుత్వాలు నామకే వాస్తే వాళ్ళు అక్కడ ఉండే ముస్లిం సోదరులని ఎన్నుకొని ఒక ప్రజాప్రతినిధిగా ఏర్పరచుకున్న తర్వాత ఇక్కడ ముస్లిం సోదరుకి చాలా అన్యాయం జరుగుతుంది. అదేంటంటే దళితుల కన్నా ముస్లిం సోదరులను వెనుకబాటుతనానికి గురి చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే ముస్లిం సోదరులందరూ ఏకం కావాలని ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ముస్లిం సోదరులు, మన జనసేన పార్టీ ముస్లిం సోదరులు అందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించుతారని నేను ఆశిస్తూ, కొంచెం సమయాభావం వల్ల కొంచెం మనకు టైం లేదు కాబట్టి పెద్దలు గౌరవనీయులు షరీఫ్ సార్ గారు మాట్లాడాల టైం ఉంది కాబట్టి నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు ఈ నమస్కారాలు తెలియజేస్తూ జై పవన్ కళ్యాణ్.
సీనియర్ నాయకులు ఈ యొక్క షాదిఖానాలో మొదటి నుంచి కూడా మరి పోరాటం చేస్తూ సాధించి
నా హృదయపూర్వక ముఖ్యంగా ఒక పైన అయినటువంటి మీ ముస్లిం సోదరులది మక్కా. ఆ మక్కా పోవడానికి ఒక బీద ముస్లిం అయితేనేమి, ధనవంతుడైన ముస్లిం అయితేనేమి, అందరికీ దేవుడు అయినా అందరికీ ఒకటే. మైనార్టీలకు మక్కా పోవడానికి మొట్టమొదటి సౌకర్యం కల్పించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు.
అక్కడ మొదలుపెట్టుకున్న తర్వాత మన సోదరులు చెప్పినారు రంజాన్ ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆవిర్భవించడం వల్ల ముఖ్యంగా బలహీన వర్గాలు, ముస్లిం మైనారిటీ వర్గాలకి పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి, మొట్టమొదటి నుంచి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనకు నిదర్శనము ప్రత్యక్ష సాక్షి మన గౌరవనీయులు షరీఫ్ గారే. అదేమంటే ఆయన శాసనమండలిలో చైర్మన్గా ఉన్నారు. చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన చైర్మన్ ఉన్నప్పుడు ఒక బిల్లు ప్రవేశపెట్టాలన్నప్పుడు శాసనమండలికి వచ్చిన సందర్భంలో అక్కడ మెజార్టీ సభ్యులు నాకు లేరు, అది పెద్దల గౌరవ సభ కాదని చెప్పి పెద్దల్ని అవమానపరిచి, పెద్ద ఆయన కూడా అవమానపరిచి ఈ రోజు ఈ బిల్లుని వ్యతిరేకించాలని చెప్పి ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి చేయడం జరిగింది. ఎవరు? మన షాడిస్ట్ అయిన జగన్మోహన్ రెడ్డి గారు. ఇదేనయ్యా నువ్వు పెట్టిన సభ కాదు ఇది, అప్పటి నుంచి జరుగుతున్న సభ ఇది, దీన్ని అవగౌరవపరిస్తే నువ్వెట్లా అని దాన్ని వ్యతిరేకిస్తూ తీవ్రంగా ప్రతిఘటించి ఆ బిల్లుని వెనక్కి పంపించిన ఘనత మన షరీఫ్ గారు. అటువంటి నీతి నిజాయితీపరుడైనటువంటి మన పెద్ద ఆయన షరీఫ్ గారు ఈరోజు ముస్లింల కొరకు అనేకమైన సందర్భాల్లో, ఎన్నో సందర్భాల్లో ఆయన పాటుపడుతున్నాడు. ముఖ్యంగా ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు ఎంతో అద్భుతమైనటువంటి చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు. ఎందుకంటే దాదాపు అంటే ముస్లిం మైనార్టీలో తెలుగుదేశం విన్నవించేదంటే రేపు శాసన మండలి అయితేనేమి, రేపు ప్రభుత్వం గెలిచిన తర్వాత నేను ముస్లిం కొరకు ఆయన అనేక పథకాలు తెచ్చి వాళ్ళ కొరకు కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పార్టీ ఆదేశాల మేరకు మైనార్టీల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ఇన్ఛార్జ్ ప్రభాకర్ గారు, పెద్దలు, పార్టీలో బాబు గారికి అతి సన్నిహితులు, తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మన పెద్ద ఆయన షరీఫ్ గారు ఆయనకు మంచి చెడుల్లో చేదుడు వదలుగా ఉండడం, వీళ్ళంతా ఒక కమిటీ ఉన్నది. మన మైనార్టీలే తెలుగుదేశం పార్టీ పునాదులే. మనం మీకంతా తెలుసు, మనం చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం, ఇక్కడే కలిసి తిరిగినాం. ప్రతి గ్రామంలో కూడా బెల్లగల్ మండలం అయితే కూడా రోజు ఎక్కడో వారం ఒకసారి ఇక్కడ కూడా కలుస్తూనే ఉంటాం. మనం ఏవేసేది ఈ కులాలు మనం అనేది కాదు, మనం ఏ విధంగా అటువంటి దాన్ని ఈరోజు ఎవరి సంక్షేమాన్ని అందరినీ విస్మరించి తాను సొంతంగానే లాస్ట్ తన కుటుంబాన్ని కూడా, కుటుంబ సభ్యులను కూడా పక్కన పెట్టి, బాబాయ్ అయితేనేముంది, చెల్లి అయితేనేముంది, అటువంటి పని అసలు ఎటువంటి కర్కశ మనస్తత్వం కలిగిన జగన్మోహన్ రెడ్డి సాగనంపాలంటే మనమంతా కూడా మన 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 పరిధిలో మన మన గ్రామాల్లో అయితేనేముంది, మన చుట్టుపక్కల అయితేనేముంది, ఒక్కసారి ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకపోతే రేపు రాష్ట్ర భవిష్యత్తు, మన ప్రజల భవిష్యత్తు చాలా అగమ్యగోచరంగా ఉంటది. ఎంతటంటే ఇప్పటికే చూసినాం కదా, మొత్తం తన సొంతంగా టికెట్లను కూడా అమ్ముకుంటున్నాడు. చాలా మంది ఈ రోజు కూడా ఏదో ఆయన అతి నాలుగో స్తంభం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన కూడా దూరమైనాడు. అంటే నలుగురు పిల్లలు కూడా ఒక పిల్లలు కూడా వచ్చేసింది. కనుక ఇటువంటి పరిస్థితుల్లో పెద్ద ఆయన షరీఫ్ గారు మా గ్రామంలో కూడా అది చాలా పెద్ద చాలా పాపులేషన్ ఉంది సార్ మాకు. ఈ మా మైనార్టీ సోదరులు నియోజకవర్గంలో ప్రతి గ్రామం చాలా గ్రామాల్లో కూడా ఉన్నారు. వారందరికీ కూడా వాళ్ళందరి తరఫున రేపు నియోజకవర్గంలో మా ఏ ఏ గ్రామాల్లో ఏదైనా మైనార్టీల సమస్యలు ఏదైనా ఉంటే కూడా మీరందరూ కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చి భవిష్యత్తులో కూడా మళ్ళీ ఆయనను పోయి కలిసి మనం మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ అభివృద్ధికి మనం అందరం కూడా కలిసి ఆయనతో మనం సంక్షేమ పథకాలు అయితేనేముంది, మన వ్యక్తిగతంగా ఇప్పుడు మైనార్టీలు ఇప్పుడు షాదీఖానాలు ఉన్నాయి, లేదంటే ఇప్పుడే మా సోదరులు ఏదో శ్మశానానికి రోడ్డు లేదన్నారు. ఇటువంటి సమస్యలన్నీ కూడా మనం ఆయన దృష్టి తీసుకుపోయి భవిష్యత్తులో ఆయన నాయకత్వంలో మైనార్టీలు తెలుగుదేశం పార్టీ ఆయనకు తెలుపుకొని మనం ఆయన బాటలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ముస్లిమ్స్ అంటే ప్రతి పార్టీ చూసేది ఓట్ బ్యాంక్. వీళ్ళు అమాయకులే, పిలిస్తే వచ్చి రాషోగారి నవాబు అని అంటేనే పొంగిపోతారు, వచ్చి ఓటేస్తారు, వెళ్ళిపోతారు, తర్వాత ఏం అడగరనే ఉద్దేశంతో మనల్ని ప్రతిసారి మోసం చేస్తూనే ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేసినప్పుడు మహిళల తలల మీద చేయి పెట్టి ముద్దులు పెట్టి మురిపించి ఒకటే హామీలు ఇచ్చినాడు. ముస్లిమ్స్ అయితే అన్ని వర్గాల కంటే ఎక్కువ మోసపోయింది మనమే. ఎందుకంటే మనకు వడ్డీ తీసుకోవడం అనేది పాపం, వడ్డీ కట్టలేకపోవడం అనేది మన శాపం. అట్లా వడ్డీ తీసుకోము, వడ్డీ కట్టలేని ఆర్థిక పరిస్థితి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే, నేను వచ్చిన వెంటనే ఇస్లామిక్ బ్యాంక్ పెడతాను మీకు, దాని ద్వారా వడ్డీ లేకుండా ఎన్నో రుణాలు ఇస్తామన్నాడు. ఒక్క ఇస్లామిక్ బ్యాంక్ కూడా స్టార్ట్ చేయలేదు. అలాగే మౌజన్లకు పేష్మాములకు నెల నెల జీతాలు ఇస్తామన్నాడు, ఎక్కడ జీతాలు లేదు. వాళ్ళకు ఇండ్లు కట్టిస్తామన్నాడు, ఒక్క ఇండ్లు కూడా కట్టిన పాపాన పోలేదు. షాదీఖానాలు కట్టిస్తామన్నాడు, మదరసాలు కట్టిస్తామన్నాడు, మసీదులు కట్టిస్తామన్నాడు. కనీసం ఒక మసీదుకి కూడా సున్నం కూడా వేయలేని దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఈరోజు మనం చూస్తున్నాం. ఇకపోతే చాలా మంది ముస్లిమ్స్ ఏమని పొరపాటు పన్నారంటే, చంద్రబాబు గారు ఎప్పుడైనా గెలుస్తారులే, ఈ ఒక్కసారి జగన్కి ఓటేద్దాం, ఎందుకంటే మా ఇంట్లో ఆడపిల్ల ఉంది, 1,00,000 రూపాయలు ఇస్తాడంట జగన్మోహన్ రెడ్డి దుల్హన్ స్కీమ్ అని చాలా పొరపాటు పడి వేశారు. వచ్చిన ఎవరికైనా దుల్హన్ స్కీమ్ ఎవరికి రాలేదు. 50,000 రూపాయల దుల్హన్ స్కీమ్ వేస్తామంటే చంద్రబాబు గారిని పక్కన పెట్టి ఈ దుర్మార్గుని మాటలు విని 1,00,000 రూపాయలు వస్తాయి కదా, పోనీలే వేద్దామంటే 1,00,000 లేదు, 50,000. లాస్ట్కి 4 సంవత్సరాలు నానబెట్టిన తర్వాత ఇప్పుడు లాస్ట్ సంవత్సరం ఇస్తూ మళ్ళీ ఒక కండిషన్ పెట్టాడు. ఏం పెట్టాడంటే, మీ ఇంట్లో ఆడపిల్లకు దుల్హన్ స్కీమ్ రావాలంటే అమ్మాయి 10th చదివి ఉండాలి, అబ్బాయి 10th చదివి ఉండాలి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు దుల్హన్ స్కీమ్ ఇస్తున్నావా, మా పిల్లలకు ఉద్యోగం ఇస్తున్నావా, నువ్వు ఈ కండిషన్లు పెట్టడానికని మనం అడగాలి. సిగ్గుందా? బొమ్మను లేక పొగ పెట్టినట్టు ఈ దిక్కుమాలిన కండిషన్లు పెడతా ఉన్నాడు. అలాగే రంజాన్ పండుగ రోజు ఎంతో సంతోషంగా మనం చంద్రబాబు గారు ఉన్నప్పుడు రంజాన్ కోసం బియ్యం, బ్యాళ్ళు అన్ని నూనెతో సహా గోధుమ పిండి, సేమియాలు, నెయ్యి అన్నీ ఇచ్చి నా ముస్లిం సోదరులు రంజాన్ రోజు ఎంతో సంతోషంగా పిల్లలకు పాయసం చేసి తినిపించుకొని కడుపు నిండా సంతోషంగా ఉండాలనేసి ఈ దుర్మార్గుడు రంజాన్ తోఫాను కూడా తీసేసినాడు. మళ్ళీ అంటాడు, కడపకు పోయి దర్గాలో నెత్తి మీద టోపీ పెట్టుకొని నా మైనారిటీలో, నా మైనారిటీలో, నా మైనారిటీ. ఏం చేసావయ్యా? నీకు సిగ్గున్న మైనారిటీ పేరు ఎత్తడానికి నీకు అర్హత ఉందని మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ముస్లిమ్స్ మీద దాడులు, ఎక్కడో ఎందుకు పక్కన ఉన్న గోనెగండ్ల మండలం ఎర్రవాడలో హజరా అనే అమ్మాయిని చంపేస్తే 3 సంవత్సరాల నుంచి దుర్మార్గులను పట్టుకోలేని దౌర్భాగ్యపు స్థితి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈయన అంటాడు మైనారిటీల పక్షపాతి నేను అంటాడు. అబ్దుల్ సలాం హత్య ఇంకా ఇంతవరకు మనం ఆయన చేసుకున్న ఆత్మహత్య మన కళ్ళ ముందు తిరుగుతూనే ఉంది. పిల్లలు ఎక్కడ పారిపోతారో, పారిపోతే బతకలేని సమాజంలోని సామూహికంగా ఆత్మహత్య చేసుకున్న దౌర్భాగ్యపు ప్రభుత్వం ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం. పోనీ తర్వాత ఏదైనా మా కుటుంబానికి చేశారంటే ఏం చేయలేదు. వాళ్ళందరిని పిలిచి ఆమెకు బుజ్జగించి ఇక్కడ పక్కనున్న కర్నూలుకి పుష్కరాలకు వచ్చి నంద్యాల నుంచి వాళ్ళందరిని పిలిపించుకొని వాళ్ళ మరిదికి అనంతపురం నుంచి కర్నూలుకి ట్రాన్స్ఫర్ చేయించి సలాం వాళ్ళ మరదలికి ఒక కాంట్రాక్ట్ పోస్ట్ ఇప్పించినాడు. ఇదేనా మేము కోరుకునేది? ఇది కాదు కదా. ఇంకొకరు ముస్లిమ్స్ వైపు చూడకుండా కఠినమైన శిక్షలు తీసుకో అంటే ఈయన అవన్నీ పక్కన పెట్టి భిక్ష వేసినట్టు ఇవి వేసినాడు. మిస్బా అనే అమ్మాయి 10th class merit student. మన అమ్మాయి చదివితే వైఎస్ఆర్ పార్టీ నాయకుని కూతురు కంటే ఎక్కువ మార్కులు వస్తున్నాయని అమ్మాయిని వేధించి టీసీ ఇస్తే అమ్మాయి నాన్న నేను చదవకుండా ఉండలేను, నాకు చదువు కంటే ప్రాణం ఎక్కువ కాదని సూసైడ్ చేసుకున్న పాపం ఈ జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ చూసినా దుర్మార్గాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఏ ఒక్కరికి న్యాయం చేయలేదు, ఏ ఒక్కరికి కాపాడలేదు. మళ్ళీ ఈయన ఏమంటాడంటే ముస్లిమ్స్కి మోసం చేయడానికి కర్నూలులో హఫీజ్ ఖాన్కి టికెట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే కర్నూలులో ముస్లిమ్స్ ఎక్కువ, చాలా మంది ఏమనుకున్నారంటే మనోడులే మనవాడే అంటే బాగుంటుందని ఇచ్చినారు. అలాగే రాష్ట్రం మొత్తం మీద ఉన్న మైనారిటీలకు మోసం చేయడానికి అంజాద్ బాషాని డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఇచ్చారు. అప్పుడు మనమంతా అనుకున్నారు, అబ్బా మనోడు ముఖ్యమంత్రి అయినాడు, అబ్బా మనల్ని ఏదో ఇద్దరిస్తారని. ఎప్పుడన్నా ఒక్కసారైనా ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ గారు కానీ అంజాద్ బాషా కానీ అసెంబ్లీలో మైకు పట్టుకొని మన సమస్యలు ఎప్పుడన్నా మాట్లాడినారా? ఎప్పుడు మాట్లాడలేదు. వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే చేనులో మనం పంట వేస్తాం, పంట వేసినప్పుడు పిట్టలు వచ్చి తినిపోతాయి. మనం అక్కడ ఎప్పుడు ఉండలేం కాబట్టి ఒక దిష్టి బొమ్మను పెడతాం, దిష్టి బొమ్మ అంటే పిట్టలు వెళ్ళిపోతాయి. ఈ ఇద్దరిని కూడా దిష్టి బొమ్మలు చేసి మనకు వదిలాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అంతకు తప్ప వీళ్ళ పోస్టులు మనకు ఏ విధంగా కూడా ఉపయోగం లేదు. అవునా కాదా? ఏదైనా ఉపయోగపడినారా వీళ్ళు? ఏది లేదు. అందుకే చంద్రబాబు గారు వస్తేనే మనకు మంచిది. ఇకపోతే మనందరిలో చిన్న అపోహ ఉంది, బీసీ రిజర్వేషన్ గురించి తక్కువ చాలా మంది ఏమంటారంటే వైఎస్ఆర్ ఇచ్చారని. అది ఎలా ఉందంటే పిల్లలకు అడుగుతాం, అమ్మ ఏం చేసిందంటే బిర్యానీ వండింది అంటారు. ఏమంటారు? బిర్యానీ వండింది అంటారు. బిర్యానీ ఎవరు వండినారంటారు? అమ్మ వండింది అంటారే కానీ నాన్న దానికి కావాల్సిన చికెన్ మటన్ బియ్యం తెచ్చిచ్చాడని మాత్రం పిల్లలు. ఈ బీసీ రిజర్వేషన్ కూడా చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎంతో శ్రమ పడి అన్ని విధాలుగా రెడీ చేసి ఆయన దిగిపోయిన తర్వాత ఈయన ఇచ్చి ఇది నేను ఇచ్చినానని రాజశేఖర రెడ్డి డబ్బా గొప్పడమే కానీ బీసీ రిజర్వేషన్ ఇచ్చింది కూడా మన చంద్రబాబు గారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎలా ఉందంటే టిడ్కో ఇల్లు చంద్రబాబు గారు కట్టిపోతే ఇంకా సున్నం కొడుతున్నారు చూడండి, పెయింట్లు బ్లూ పెయింట్లు, అట్లా ఈ పరిస్థితి. మన చంద్రబాబు గారు ఎయిర్పోర్ట్ కట్టిపోతే ఇంకా పేరు పెట్టినారు చూడండి, అలాగే ఈ బీసీ రిజర్వేషన్ కూడా దిక్కుమాలినట్లుగా వీళ్ళు గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటు. అలాగే చంద్రబాబు గారు వస్తేనే మనందరి జీవితాల్లో వెలుగు నిలబడతాయి. ఇంతవరకు మనకు ఒక దిశానిర్దేశం చెప్పడానికి ఎవరు లేరనుకునే తరుణంలో ఎమ్మెల్సీ షరీఫ్ సార్ గారు రాష్ట్రం మొత్తం మీద ముస్లిం మైనారిటీకి నేను మీకు దిక్సూచిగా ఉంటాను, నేను మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను, మీ సమస్యలన్నింటినీ నేను చూసుకుంటానని మనకు ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయం.
నియోజకవర్గ ముస్లింల ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించిన పార్టీలో ఉంటూ పార్టీ పటిష్టత కోసం తమ విలువైన సమయాన్ని వెచ్చిస్తూ భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలకి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పే విధంగా ఇక్కడికి వచ్చేసిన వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన సోదర ముస్లిం సోదరులందరికీ ముందుగా నా అభివందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో ముస్లింల జనాభా 10% పైబడి ఉంది.
కర్నూలులోనే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కర్నూలులోనే ఎక్కువ ఉన్నారు. ఈ ముస్లింలు ఆర్థికంగా వెనకబడి ఉన్నప్పటికీ కూడా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేనప్పటికీ కూడా అల్లాని నమ్ముకుని జీవితం సాగించేవారు. ఇహలోక జీవితం సాఫల్యమైంది కాదు, పరలోక జీవితమే సాఫల్యవంతమైన జీవితం అని నమ్ముకునే విధానం మన ముస్లింలలో ముస్లిం ఇస్లామిక్ విధానాలు మనకు చెబుతున్నాయి. అయితే ఏదైతే ఈనాడు ఇస్లామిక్ విధానాలు మనం మన ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటామో, ఖురాన్ హదీస్ ప్రకారంగా మన జీవితం గడపాలనుకుంటామో, ఆ జీవితం గడపడానికి మనకు కావాల్సింది డబ్బు కాదు, హోదా కాదు, శాంతియుతమైన సమాజం కావాలి. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, నువ్వు నీ పొరుగువాడితో మంచిగా మెలుగు, నీకు ఎడమవైపు 40 ఇళ్ళు, నీకు కుడివైపు 40 ఇళ్ళు, నీ ముందు 40 ఇళ్ళు, నీ వెనకాల 40 ఇళ్ళు ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ పొరుగు వాళ్ళే. వాళ్ళని మాటతో కానీ చేతితో కానీ ఇబ్బంది పెట్టకు, వాళ్ళతో సఖ్యతగా ఉండు, స్నేహంగా ఉండు, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళకు సహకారం చేయి అనే చెప్పే ధర్మం ఈనాడు ఇస్లాం ధర్మం. అందుకని మేము ముస్లిము అందరితో బాగుండాలనుకుంటాం, అదే అందరూ కూడా మనతో కూడా బాగుండాలని ఆలోచన చేసేవాళ్ళం. మనకి ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో సందర్భాల్లో మనం ఎన్నికలు చూసాం. ప్రతి సందర్భంలో కూడా మనం కోరుకునేది ఒకటే, మనకి ఏదైనా చేసినా చేయకపోయినా మన మాన ప్రాణ ఆస్తులకి మరి నష్టం కలిగించకుండా మన ఇస్లామిక్ ధార్మిక విధానం అమలు చేయడం ఎక్కడ అడ్డుపడకుండా ఉంటే చాలని ఉద్దేశంతో ఎప్పుడు ఎన్నికలు జరిగినా లౌకిక పార్టీలకి, మత సామరస్యం కాపాడే పార్టీలకి మనం ఓటేస్తూ వచ్చాం. ఎప్పుడు కూడా లౌకిక విధానాలు తిరోధకాలించే పార్టీలు మనం ఓటేయలేదు. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ 1963లో వచ్చింది. వచ్చిన తర్వాత ఇది లౌకిక పార్టీ అవునా కాదా అనేది మనకు తెలుసుకోవడానికి ఒక చక్కటి కార్యక్రమాన్ని ఎన్టీ రామారావు గారు చేసి చూపెట్టారు. అంటే మనకు 1947 3 వరకు, అంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం రానంత వరకు హైదరాబాద్ నగరంలో పాత బస్తీలో ప్రతి సంవత్సరం 2-3 సార్లు మత ఘర్షణ జరిగేవి.
అమాయకులైన ముస్లింలని హతమార్చేవారు, అమాయకులైన హిందువులని కూడా హతమార్చేవారు. ఆ రకంగా ఒక నెలలు కర్ఫ్యూ ఉండేది, చేసుకోవడానికి పని ఉండేది కాదు, పిల్లలకు పాలు పట్టించడానికి అవకాశం ఉండేది కాదు, తాగడానికి మంచి నీళ్ళు కూడా దొరికేది కాదు. అటువంటి దుర్భరమైన జీవితాన్ని తెలుగుదేశం పార్టీ రాకమునుపు హైదరాబాద్ పాత బస్తీలో చూశారు, జనాలు చవి చూశారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన రాజకీయ అనుభవం లేనప్పటికీ కూడా, పరిపాలన అనుభవం లేనప్పటికీ కూడా ఎందుకు మాటి మాటికి హైదరాబాద్ పాత బస్తీలో హిందూ ముస్లిం గలాటా జరుగుతున్నాయి, మత ఘర్షణలు జరుగుతున్నాయి అని పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడినప్పుడు అసలు ముస్లింలలో హిందువులకి ఏం లేదండి, ఇది కేవలం రాజకీయంగా రాజకీయ పబ్బం గడుపుకోవడానికి కొన్ని పార్టీలు మతాన్ని రెచ్చగొడుతున్నారు, రాజకీయంగా లబ్ధి పొందుతున్నారని చెబితే ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళందరినీ మీరు లిస్ట్ అవుట్ చేయండి, వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చితక బాదండి, ఆ తర్వాత హైదరాబాద్ నుండి తడీపారు చేయండి, హైదరాబాద్ నుండి వాళ్ళని బహిష్కరించండి. పోలీస్ యాక్ట్లో ఉంది, ఎవరైనా ఒక వ్యక్తి వల్ల శాంతి భద్రతలు సవ్యంగా లేకపోతే ఆ గ్రామం నుండి పోలీస్ యాక్ట్ పరంగా ఆ జిల్లా నుంచి కూడా బహిష్కరించవచ్చు. ఆ రకంగా ఎవరైతే ఈ రకమైన మత ఘర్షణ సృష్టిస్తున్నారో వాళ్ళందరినీ బడిత పూజ చేసి హైదరాబాద్ నుండి హైదరాబాద్ మళ్ళీ రాకుండా వాళ్ళందరినీ బహిష్కరించిన విధానం చేయడం మూలంగా ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా హైదరాబాద్ పాత బస్తీలో మత ఘర్షణ లేకుండా చేసిన ఘనత ఎన్టీ రామారావు గారికి చెందిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాల్సిందిగా మనం చేస్తున్నాను. ఎందుకు ఈ ఉదాహరణ చెప్పానంటే ముస్లింలు గమనించాలి, మన మత సామరస్యం కోరుకునే వాళ్ళం. మత సామరస్యం అనే సిద్ధాంతానికి లోబడి ఈ పార్టీ స్థాపించడం జరిగింది. లౌకికత్వానికి లోబడి ఈ పార్టీ స్థాపించబడింది. గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు లౌకిక భావాలని మత సామరస్యాన్ని ఆచరించడమే ధర్మంగా పెట్టుకున్నాం. చంద్రబాబు నాయుడు పరిపాలించినప్పుడు కూడా అదే విధానం అనుసరించాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మత సామరస్యం కాపాడటమే ఒక ప్రత్యేకమైన విధానంగా, సిద్ధాంతంగా తెలుగుదేశం పార్టీ అమలు జరుగుతుంది తప్ప దీన్ని అతిక్రమించే సమస్య లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాల్సి. రాష్ట్రంలో, ఈ దేశంలో ముస్లిం జనాభా చాలా ఉన్నారు. 15% ఉన్నారు, గుజరాత్ 18% ఉన్నారు, గుజరాత్ 20% ఉన్నారు, ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో 10% ఉన్నారు, తెలంగాణలో 15% ఉన్నారు.
ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ముస్లింల కోసం, సంక్షేమం కోసం ఎప్పుడు కూడా ఒక పైసా ఖర్చు పెట్టిన పాపానికి పోలేదు. అందరితో పాటు సంక్షేమ కార్యక్రమాలు వచ్చిన తర్వాత వచ్చాయి తప్ప ముస్లింల కోసం ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మరి ఆయన ప్రత్యేకంగా ఒక మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టారు. పేద ముస్లింలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే ముస్లింలకి ఆర్థికమైన పరిపుష్టి కల్పించడానికి ఒక ఆర్థిక సహకార సంస్థ పెట్టారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఎక్కువగా నిధులు కేటాయించారు. ఆనాడు మన పిల్లలు చదువుకోవడం లేదని తెలిసి ఉర్దూ స్కూల్స్ పెట్టారు. అంతేకాకుండా రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టడం జరిగింది. ఉర్దూ మీడియం రెసిడెన్షియల్ స్కూల్స్, అదే రకంగా ఇంగ్లీష్ మీడియం రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. ఆ రకంగా విద్యా వ్యాప్తి కోసం ఉపాధి కల్పించడానికి మనం చేసిన ప్రయత్నం ఇతోధికంగా చేశాం. చంద్రబాబు నాయుడు గారు దీన్ని పెంచుకుంటూ పోయారు తప్ప ఎక్కడా తగ్గించలేదు. మొన్న జరిగిన 2014, 2019 మరి కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముస్లింల్లో పేదరికం ఎక్కువ ఉంటుంది, అభిజ్ఞత ఎక్కువ ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు తక్కువ ఉంటాయి, ఒకళ్ళు సంపాదిస్తే 10 మంది ఆ యజమాని మీద ఆధారపడి ఉంటారు, చిన్న చిన్న ఇళ్లలో రెండేసి మూడేసి కుటుంబాలు ఉంటాయి అని ఆలోచించి బడ్జెట్లో మన 2014, 2015లో సుమారుగా 3,600 కోట్ల రూపాయల బడ్జెట్లో కేటాయించి ఆ రకంగా ముస్లింలో పేదరికాన్ని దూరం చేయడానికి, అభివృద్ధిని దూరం చేయడానికి, విద్యకు ప్రాధాన్యత ఇవ్వడానికి, ఉపాధి కల్పించడానికి, మసీదులు కట్టుకోవడానికి, మరి అదే రకంగా షాదీఖానాలు నిర్మించుకోవడానికి, మరి దుల్హన్ పథకం ఇవ్వడానికి, ఈ రకంగా అనేక కార్యక్రమాలకి డబ్బులు కేటాయించిన ఘనత తెలుగుదేశం పార్టీలో దక్కిందనే విషయాన్ని కూడా మీరు జనంలో చెప్పాల్సిన అవసరం ఉంది. మరి అదే ఈనాడు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి ఎవరైతే అధికారంలో వచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన వచ్చిన తర్వాత ముస్లింలకు గుండు సున్నా, ఏమీ చేయలేకపోయాడు. బడ్జెట్లో 5 సంవత్సరాలకి డబ్బులు కేటాయిస్తున్నాడు, కానీ ఆ బడ్జెట్లో డబ్బులన్నీ కూడా నవరత్నాలకు మళ్ళిస్తున్నాడు. ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వాటిని మీరు ఎందుకు అమలు చేయలేదంటే నవరత్నాలు ఇస్తున్నాం కదా, ఇంకా ప్రత్యేకంగా ఇవ్వాల్సింది ఏముందిలే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమం ఒక్కటి కూడా ఇవ్వలే. ताकत है तो हाथ से रोको बोले पैगंबर सल्लल्लाहु अलैहि वसल्लम। अगर नहीं तुम्हारे में हाथ से रोकने का ताकत नहीं तो जबान से तो बोल के उसे रोको। अगर तो आज के दिन अगर मुसलमान किसी को भी।